వాతావరణం గురించి ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్న భారత వాతావరణ విభాగం IMD వచ్చే ఏడాది జనవరి 15కు 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంటోంది. ఈ సందర్భంగా IMD సేవలపై దేశవ్యాప్తంగా వర్క్షాప్లను నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్లో జరిగిన వర్క్షాప్లో IMD అధికారులు, శాస్త్రవేత్తలు పాల్గొని వాతావరణ మార్పులు, ఎదురవుతున్న సవాళ్లపై సమగ్రంగా చర్చించారు. ఇప్పుడు మరిన్ని వివరాలు. దేశ సేవలో 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ IMD హైదరాబాద్లోని Centre for Economic and Social Studies సెస్లో ఒకరోజు వర్క్షాప్ నిర్వహించింది. ముఖ్య అతిథిగా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ హాజరయ్యారు. IMD director general doctor Mahapatra, Chennai IMD శాఖ regional head scientist doctor Balachandran, హైదరాబాద్లోని వాతావరణ కార్యాలయం డైరెక్టర్ నాగరత్న, వాతావరణ శాఖ అధికారులు, ప్రొఫెసర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా IMD director doctor Mahapatra మాట్లాడుతూ తెలంగాణలో అనూహ్య రీతిలో వాతావరణ మార్పులు వస్తున్నాయని అన్నారు. విధానాల మార్పులు, గ్లోబల్ వార్మింగ్ వంటి పరిస్థితులే ఇందుకు కారణమని అన్నారు. జిల్లా స్థాయిలో ఖచ్చితమైన వాతావరణ వివరాలు అందించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. దీనివల్ల ఖచ్చితత్వం ఉంటుందని, వాతావరణ మార్పులు ముందే నిర్ధారించవచ్చని మహాపాత్ర పేర్కొన్నారు.
It was established on 15 January 1875. It will complete 150 years on 15 January 2025. During these past 150 years, there has been many evolutions, many interventions to improve the weather informations and its forecast for the general public, various stakeholders, for various purposes. Especially if we talk of disaster management, the early warning system of India Meteorological Department has been very helpful to minimize the loss of lives and properties.
హాజరైన హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ దేశంలోనే తొలిసారిగా హైడ్రా ఏర్పాటు రాష్ట్రంలోనే జరిగిందన్నారు. పర్యావరణ సమతుల్యత లోపిస్తే జరిగే పరిణామాలను నేడు చూస్తున్నామని అన్నారు. గతంలో హైదరాబాద్లో గొలుసుకట్టు చెరువులు ఉండేవని, నేడు అవి కనుమరుగయ్యాయని, వాటి సంరక్షణ కోసం ప్రయత్నిస్తున్నామని రంగనాథ్ చెప్పారు. నిర్దిష్ట వాతావరణ హెచ్చరికల వల్ల ముందస్తు సమాచారం అందించగలమని అన్నారు. హైదరాబాద్లో వర్షం పడితే భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుందని, దీనివల్ల ఆర్థికంగా చాలా నష్టపోతున్నామని అన్నారు. వాటర్ లాగింగ్ తదితర సవాళ్లను ఎదుర్కోవడంలో బెంగళూరు అమలు చేస్తున్న విధానాలను అనుసరిస్తే మంచి ఫలితాలుంటాయని అన్నారు. పట్టణ ప్రాంతాల్లో విపత్తుల నివారణకు హైడ్రా IMDతో కలిసి పనిచేస్తుందని రంగనాథ్ తెలిపారు. హైదరాబాద్ వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మాట్లాడుతూ వాతావరణ మార్పులపై విస్తృత అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. సమావేశం అనంతరం హైడ్రా కమిషనర్ రంగనాథ్, హైదరాబాద్ వాతావరణ కార్యాలయం డైరెక్టర్ డాక్టర్ నాగరత్న మీడియాతో మాట్లాడారు.
IMD స్థాపించి 150 సంవత్సరాలు అవుతున్నది. ఈ సందర్భంగా ఇక్కడ వారి డైరెక్టర్ జనరల్ మహాపాత్ర గారితో మేము ఇక్కడ ఒక వర్క్షాప్లో అటెండ్ అవ్వడం జరిగింది. అయితే మనకి వెదర్ ఫోర్కాస్ట్ అలర్ట్స్ వస్తున్నాయో ఆ అలర్ట్ చాలా స్పెసిఫిక్గా ఉండేటట్టు, అండ్ మనకి ఎందుకంటే ఇప్పుడు మనం గతంలో చూస్తే కనుక సైక్లోన్స్ లేకపోతే ఫ్లడ్స్, డ్రాట్స్ ఇట్లాంటి చాలా ఇంపార్టెంట్ మనకి ప్రిడిక్షన్స్ ఉండేవి, వెదర్ ప్రిడిక్షన్స్ ఉండేది. AWS stations కానివ్వండి, రేడార్స్ కానీ ఇవన్నీ కూడా పెంచాలని చెప్పేసి వారు కూడా దాని మీద ఉన్నారు. వెదర్ ప్రిడిక్షన్ మోడల్ తోటి దాంతోపాటు దాన్ని మంచి ఇంటర్ప్రిటేషన్ చేసి పబ్లిక్ రీచ్ అయ్యేటట్టు చేస్తే కనుక మనం ఒక అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్, డిజాస్టర్ రెస్పాన్స్ కూడా మనం ఇంకా ఎఫెక్టివ్గా చేయడానికి కూడా బాగుంటుందని చెప్పేసి కూడా వారికి మేము విన్నవించడం జరిగింది.
ఈరోజు చూసుకున్నట్లయితే భారత వాతావరణ విభాగం యొక్క 150వ సంవత్సరాలు జరుపుకుంటున్నాము. సో ఈ అనుబంధంగా 2024 15 జనవరి నుంచి 15 జనవరి 2025 వరకు కూడా ఈ సంవత్సరం పొడుగునా వేరియస్ స్టేట్ లెవెల్, అట్లాగే రీజనల్ లెవెల్, నేషనల్ లెవెల్స్లోని ఈ 150 ఇయర్స్ సెలబ్రేషన్స్ అవి జరుగుతున్నాయి. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనకి ఈ రెయిన్ఫాల్ వేరియబిలిటీ అది కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ ఎరాలో చూసుకుంటే ఈ క్లైమేట్ చేంజ్ అనేది చూస్తూ వస్తున్నాము. ఆ వేరియబిలిటీ ఇంకా ఎక్కువగా ఉండి ఎక్స్ట్రీమ్ వెదర్ ఈవెంట్స్ అవి వస్తున్నాయి. అట్లాగే హీట్ వేవ్ అవ్వచ్చు, కోల్డ్ వేవ్ కావచ్చు, థండర్స్టార్మ్ ఈవెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంటెన్సిటీ ఎక్కువగా ఉండటం వల్ల ఈ మార్పులు అనేవి కన్సిడర్ చేసి వాటి అనుగుణంగా పాలసీస్ అవి ఫ్రేమ్ చేస్తే ఈ వేరే సెక్టర్స్ తోటి కలయిక ఉంటే కనుక, సమన్వయం ఉంటే కనుక మంచి పాలసీ మేకింగ్ ఉంటుందని స్టేక్ హోల్డర్స్ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
Bureau report, Doordarshan news.